టీ పొడి తెచ్చిపెట్టు.
ఆ?
టీ పొడి ఇందు ఈ పది, ఈ పది, ఇరవై రూపాయలు.
ఉమ్. టీ పొడి.
రెండు ప్యాకెట్లు వస్తాయి పది రూపాయలకి.
ఉమ్. సరే. ఆ, ఆ, ఆ.
అమ్మా తీసుకురా. ఏంది తిరుపతమ్మ, అక్కడ ఉతికేసి వస్తావా?
నానబెట్టినండి.
సరే. హాయ్ అండి, ఇప్పుడే లేచాను. పోతే టీ తాగుదాం అనిపించింది. నేను ఒక హోటల్కి వెళ్ళాను, అక్కడ ఏమీ లేవు చూపిద్దాం అనుకుంటే అస్సలు అది టైం దాటిపోయింది, వడ్డించే వాళ్ళు కూడా ఎవరు లేరంట. ఇంక అందుకని పార్సిల్ తీసుకొని వచ్చి తినేసి పడుకున్నా. <laughs> అబ్బో, కరివేపాకు కూడా అడిగి తీసుకొస్తున్నావా?
ఆ?
కరివేపాకు అడిగి కూడా తీసుకుంటున్నావా? మరే టీ పొడి తెచ్చావు కదా, నీకు టీ పెట్టిస్తాను, కుసేపు ఐదు నిమిషాలు లాగు.
ఆ, ఆ, మొహం కడుక్కుంటారు మా అమ్మగదే.
కడుక్కో. అయ్యా, చేతులు ఊపావు, వీడియో పడింది, కొంచెం వెనక్కి పో. సరే సరే, బాయ్. వెళ్ళి వెళ్ళి మొహం కడుక్కో, నేను కూడా కడుక్కొని టీ పెడతాను.
ఆ, ఆ, అట్టానే. మా అబ్బాయి వెళ్ళాడా?
సరే.
మా అబ్బాయి.
ఆహా, లేదు ఇంకా లెగవలా, అందుకని నీ చేత తెప్పించుకుంటున్నా.
ఆహా, అది ఇష్టాలేదు ఇవాళ ఆదివారం.
ఆహాహా, లేదు లేదు, ఆదివారం అని.
సరే, అట్టనే.
సరే.
ఆ లుంగి మా ప్యాంటు. ఏ మరి ఎవరికంటే ఈ మునక్కాయలు ఆటో వాళ్ళకి ఇచ్చింది డబ్బులు ఫిఫ్టీ రూపీసు ఇచ్చిరా అమ్మ, టీ తాగుదాం కూర్చొని.
ఆ, ఆ.
మరే బట్టలు ఉతికాక టీ ఇస్తా, తాగెళ్ళా. అయిగో టీ, కూర్చో. మా ఏమో మా చుట్టాలే, మా అమ్మగారు, మా తోటికోళ్ళ అదే కూ కూతురు, నాకు కూతురేగా, ఆమె అత్త. ఇది ఎప్పుడో ఒకసారి ఒక ఒక నెల రెండు నెలల ఉండి వెళ్ళి పోతుంది. మళ్ళీ ఇంకో కోడల దగ్గరికి పోయి ఉంటుంది. అందుకని ఇప్పుడు ఈ మధ్య వచ్చేసరికి ఏది చెప్పినా చేసిద్ది మా అమ్మగారు. అంత మంచోళ్ళు. ఆమెకి ఏదన్నా కూర ఉన్నా అన్నం ఉన్నా ఏ ఏమైనా ఇస్తా, తీసుకుంటుంది. ఏది చెప్పినా చేసిద్ది. అందుకని ఇక చేయకపోయినా ఆమెను చూస్తే నాకు జాలేసిద్ది, అందుకని చెప్పి ఇస్తా. ఇదిగోండి ఇప్పుడే వచ్చారు, నిద్రపోలేసి ముఖం కడుక్కొని శుభ్రంగా టీ కోసం కూర్చున్నారు.
చాలా బాగుంది టీ.
<laughs> ఓకేనా, బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బాయ్. ఇదిగోండి నా టీ, ఇదిగోండి తాగుతా ఇప్పుడు.